Welcome to M K R news. Nalgonda జిల్లా దేవరకొండలో గిరిజనుల ఐక్యత కోసం పోరాటం చేసిన గొప్ప మహనీయుడు సంత్ శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజు అని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదు జయంతి సందర్భంగా గురువారం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన జయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో బంజారా భవన్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు బంజారా నాయకులు గిరిజన నృత్య సాంప్రదాయాలతో ఊరేగింపు నిర్వహించారని, అనంతరం బంజారా భవన్లో జరిగిన సంత్ సేవాలాల్ మహారాజ్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవరకొండ ఆర్డీఓ భానవత్ శ్రీరామ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గిరిజన ఐక్యత, ఆచార వ్యవహారాల సంప్రదాయాలను పెంపొందించేందుకు ఆయన ఎంతో కృషి చేశారని తెలిపారు. గిరిజనులకు చదువు లేకపోవడం, అడవుల్లో భూమిని నమ్ముకొని తాండాలలో నివసిస్తున్న గిరిజన జాతిని చైతన్యపరచడం కోసం ఆయన చేసిన పోరాటం భూప్రపంచం ఉన్నంత వరకు ఉంటుందని తెలిపారు. గిరిజనులు మద్యపానం, మాంసానికి దూరంగా ఉంటూ హింసకు దూరంగా నీతి నిజాయితీకి అహింస మార్గంలో జీవించాలని ఆయన నడిపిన పోరాటం వెలకట్టలేదని తెలిపారు.
బాలు నాయక్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుస్తూ ముఖ్య అతిథిగా వేదిక అలంకరించిందిగా ఏడీడబ్ల్యూ గారు నల్గొండ రాజ్ కుమార్ సార్ని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరియు దేవరకొండ డివిజన్ అధ్యక్షులు లక్ష్మణ్ నాయక్ గారిని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. నాగరాజు, దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. లక్ష్మణ్, హలో ప్లీజ్, దయచేసి చైర్లలో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాము. మరియు దేవ మరియు నేరుడు మండల జడ్పీటీసీ గారిని రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరియు దేవరకొండ మండల జడ్పీటీసీ గారిని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. డిండి మండల ఎంపీపీ
ఓర్హెట జావసే ఏకంటే జమీ లేని జమీ వేసాయి కొంతి మంచి ఫస్ట్ ఏ వేరే આપણે మిషన్ జాతికి આપણે వాడే రాష్ట్ర పంపించారు.
ప్రతి సంవత్సరము ప్రభుత్వం చేయవచ్చే నిధులతోటి మరి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ఈ యొక్క రెండు వందల ఎనభై ఐదవ జయంతిని మరి ఈరోజు ఘనంగా జరుపుకుంటకు మనమందరం.
పూర్తి చేస్తామని, ఈ రెండు మూడు సంవత్సరాల్లో సైమన్ శంకర్ ఇది అని రెండు పూర్తి చేస్తామని మాట ఇచ్చినందుకు మీ తరఫున, నా తరఫున, దేవరకొండ నియోజకవర్గ తరఫున ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇవాళ ఇవాళ నాకేదో పని ఉంది, హైదరాబాద్లో పని ఉంది, పని నాకు వేరే పని ఏం లేదు వాస్తవంగా ఇవాళ. కానీ నేను ఇవాళ ఈ ప్రోగ్రాంలో అనుకోకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఇదే ఎస్ఎల్బిసి టన్నలు, ఢిల్లీ ఎత్తిపోతల గురించి రివ్యూ మీటింగ్ పెట్టారు. దానికోసమే పోవలసి ఉన్నది. అందుకనే మీ దగ్గర అందరి దగ్గర కొంత సమయాన్ని నాకు వదిలిపెట్టాలని రిక్వెస్ట్ చేసింది కూడా దానికోసమే. నేను ఏ పని చేసినా నా జీవితంలో మీ కొరకు, ఈ దేవరకొండ నియోజకవర్గ కొరకు ఏది చేయడానికైనా సిద్ధమే, ఎవరితో పోరాటం చేయడానికైనా సిద్ధమే. యుద్ధం అంటూ వస్తే బాలునాయక్ యుద్ధంలో ముందుంటాడు తప్ప యుద్ధంలో ఎప్పుడు వెనకలేడు. జాతిలో.
આપણે જમી કતો પ્રેમ એકવા એક અકર જમી રતો ઢેર, દસ કુટા જમી રતો ઢેર, એક કોંટરા જમી રતો ઢેર, વા નાગર તુંદાની દસી તો પચાર ખાયર અલવાટ આપણે ગોર માટી છે. આજ આપણે ગૌરવ કશે શકો એક હપ્તા આલોચન કરો. જમી રતો ગૌરવ છે, ઓ જમી વાસુ આપણે పోరాటం કરતે, ઓ જમી રતો આપણે આજ గౌరవంగా పనిచేస్తే, ఓ జమి వాసు आज आपण और एक अकर तो खेत पाले గౌరవంగా పంచే కార్యక్రమం કરે છે. ఈ కార్యక్రమాలు కొనసాగడం ఆపని జాతరలుగా ఆనాడు రాజశేఖర్ గారు ప్రకటించినటువంటి ఎస్ఎల్బిసి టన్నల్ని ఇన్ని సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే మిగిలిపోయినటువంటి ఎస్ఎల్బిసి టన్నల్ని ఇవాళ యుద్ధ ప్రాతిపైన రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి నల్లగొండ జిల్లాకు శాశ్వతమైనటువంటి సాగునీరును అందించేటువంటి కార్యక్రమాన్ని రేపు చేయబోతున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. మా జన్మనే మన చాలు తన అత్రాప్త అవకాశాలు.
సోదరి వాళ్ళందరికీ కూడా సంత్ సేవాలాల్ యొక్క రెండు వందల ఎనభై ఐదు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తున్నాను. గిరిజన సంక్షేమ శాఖ తరఫున అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన సంత్ సేవాలాల్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తున్నాను. ఒక ఒకటే ఒక విషయం చెప్తాను, మనకి ఎన్నో మరి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, గురుకుల పాఠశాలలు ఉన్నాయి. కాబట్టి మన పిల్లలందరినీ కూడా బాగా చదివిస్తాం. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు మరి చాలా చక్కగా మీరు డ్యాన్స్ చేశారు. దాంతో పాటుగా చక్కగా చదువుకొని మీరు ముందు భవిష్యత్తులో మనకి ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ మహిళనే, ఎస్పీ మహిళనే, అలాగే మీరు కూడా మంచి మంచి పదవులు ఆశించి మీరు ఇక్కడ వేదిక ఉన్నట్టుగా మరి మీ అందరినీ ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి సంత్ సేవాల యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.